Hi friends, Kolkata lady doctor case సిబిఐకి ఇచ్చింది కోర్టు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ సిబిఐ బృందంలో అత్యంత కీలకమైనటువంటి సభ్యులు ఉన్నారండి. మొత్తం 30 మంది సభ్యుల బృందం అది. సిబిఐ అలాగే సిఎఫ్ఎస్ఎల్ నిపుణులు కూడా ఉన్నారు, ఫోరెన్సిక్ సైన్స్ చదువుకున్నటువంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఆ మొత్తం 30 మంది సభ్యుల బృందానికి జార్ఖండ్ క్యాడర్కు చెందిన 1994 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ సంపత్ నెహ్రా ఆయన నాయకత్వాన్ని వహిస్తూ ఉన్నారు. అయితే ఆ బృందంలో మరొక సిబిఐ ఆఫీసర్ ఏఎస్పి సీమా పహుజా, ఆమె గురించి అండి చాలా చాలా విస్తృతమైన చర్చ జాతీయ మీడియాలో నడుస్తోంది. ఎవరి సీమా పహుజా? ఆమె గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం కొంత చేద్దాం. 1993లో ఢిల్లీ పోలీసు శాఖలో సబ్ ఇన్స్పెక్టర్గా ఆమె జాయిన్ అయ్యింది. ఆ తర్వాత ఢిల్లీ పోలీసులు ఆమెకు శిక్షణ ఇచ్చారు. సిబిఐలో అవినీతి నిరోధక శాఖ, స్పెషల్ క్రైమ్ యూనిట్ వీటిలో చాలా సంవత్సరాలు ఆమె పనిచేసింది. ఆ తర్వాత అక్టోబర్ 1998లో ఆమె ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ వచ్చింది ఆమెకు. ఆ తర్వాత 2013లో డిఎస్పిగా ఆమె ప్రమోషన్ పొందారు. అయితే సీమా పహూజా ఈ మొత్తం అండి 1993 మొదలుపెట్టి 2003 మధ్యలో ఏమేం చేసిందని చెప్పి చూస్తే మానవ అక్రమ రవాణా అని చెప్పి పిలుస్తాం, దానికి సంబంధించిన చాలా కేసులను ఆమె సాల్వ్ చేసింది. బలవంతపు మత మార్పిడి కేసులు సాల్వ్ చేసింది. మైనర్ బాలికల మీద జరిగినటువంటి నేరాలకు సంబంధించిన చాలా కేసులను ఇన్వెస్టిగేట్ చేసి నిందితులకు శిక్ష పడేలాగా ఇన్వెస్టిగేషన్ను సక్సెస్ఫుల్గా ఆమె చేపట్టింది. అలాగే ఎన్నో హత్యలకు సంబంధించిన కేసులు ఆమె డీల్ చేసింది, సక్సెస్ఫుల్గా డీల్ చేసింది. ముఖ్యంగా అండి సిమ్లాలో జరిగినటువంటి, ముఖ్యంగా కోతాయి అని చెప్పి అంటాం, సిమ్లాలో ఉన్నటువంటి కోతాయి అనేటటువంటి ప్రాంతం, అక్కడ జరిగిన గుడియా అఘాయిత్యానికి సంబంధించిన కేసు భారతదేశంలో చాలా సెన్సేషన్ అయినటువంటి కేసు అండి. అలాగే ఆ హత్య దాన్ని ఛేదించినటువంటి తీరు ఇప్పటికీ చాలామంది పోలీస్ ఆఫీసర్స్ మాట్లాడుకుంటారు. ఆమె చాలా చాలా ఈ అఘాయిత్యము ప్లస్ హత్య జరిగినటువంటి కేసుల్లో సిబిఐ దర్యాప్తు బృందంలో ఆమె సభ్యురాలుగా ఉండి చాలా కేసెస్ ఆమె సాల్వ్ చేసింది. అంతేకాదండి, ఆమె చాలా చాలా అవార్డ్స్ రివార్డ్స్ అందుకున్నారు. హరిద్వార్లో జంట హత్యల కేసు ఒకటి జరిగింది, అది కూడా అండి బాగా సెన్సేషన్ అయింది. అది 2007లో ఆమెకు బెస్ట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా గోల్డ్ మెడల్ వచ్చింది. ఆ హరిద్వార్ జంట హత్యల కేసును చాలా అద్భుతంగా ఆమె సాల్వ్ చేసింది. 2014 ఆగస్టు 15వ తేదీన ఇండియన్ పోలీస్ మెడల్ ఆమె అందుకున్నారు. 2018లో సీమా పహుజా కేంద్ర హోంమంత్రి ఎక్సలెన్స్ ఇన్వెస్టిగేషన్ అవార్డు ఆమె అందుకున్నారు. అలాగే ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం, సిమ్లాకు చెందినటువంటి గుడియా అఘాయిత్యము ప్లస్ హత్యకు సంబంధించిన కేసు ఆమె సాల్వ్ చేసినందుకు గాను 2018లో ఉత్తమ పరిశోధనకు గాను 50,000 రూపాయల నగదు పురస్కారాన్ని, బంగారు పతకాన్ని ప్రభుత్వం నుంచి అందుకున్నారు. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ కేసులో కూడా అండి డెఫినెట్గా ఈమె సీమా పహూజా చాలా అద్భుతంగా దర్యాప్తు చేసి ఎవడెవడు నిందితులున్నారో వాళ్ళందరినీ పట్టుకొని దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు చాలా టెక్నికల్గా సేకరించి వాటన్నింటినీ కోర్టుకు సమర్పించి ఎవడెవడు అందులో ఇన్వాల్వ్ అయ్యాడో, ఏమేం చేశారో ఏంటో మొత్తం కథ కమామేషంతా బయటికి లాగి దోషులకు శిక్ష పడేలా చేస్తుంది అన్నటువంటి నమ్మకం ఉందండి. ప్రజలకైతే డెఫినెట్గా నమ్మకం ఉంది. ఎందుకంటే ఈమె ఇటువంటి కేసెస్ చాలా సాల్వ్ చేసింది. ముఖ్యంగా అమ్మాయిలకు సంబంధించిన కేసెస్ చాలా చాలా సాల్వ్ చేసింది. అఘాయిత్యము ప్లస్ హత్య ఈ కాంబినేషన్లో ఉన్నటువంటి కేసెస్ సాల్వ్ చేసింది. ఆమె సర్వీస్ రికార్డు మొత్తం కనుక అబ్జర్వ్ చేస్తే అండి డెఫినెట్గా మాకు ఈ సీమా పహుజా మీద విశ్వాసం ఉంది అని కోల్కతా లేడీ డాక్టర్, మరణించినటువంటి లేడీ డాక్టర్ అభయ ఆమె తల్లిదండ్రులు మీడియా ముందు నిన్న మాట్లాడుతూ ఉండడం మనం గమనించవచ్చు జాతీయ ఛానల్స్లో. సో సిబిఐ ఈ కేసును సక్సెస్ఫుల్గా సాల్వ్ చేస్తుంది అని చెప్పి మనం విశ్వసిద్దాం. అది విషయం. ధన్యవాదాలు.